అమ్మా కవిత, నాకు కాస్త కాలు నొప్పులుగా ఉన్నాయమ్మా, కాస్త వేడి నీళ్ళు పెట్టి తెస్తావా? ఆ మర్చిపోయాను తల్లి, దానిలో కాస్త ఉప్పు వేసుకొని తీసుకొనిరా. కాసేపు కాళ్ళు దానిలో పెట్టుకుంటే కాస్తైనా నొప్పులు తగ్గుతాయి.
సరే ఆంటీ, కాస్త వంటగదిలో పనుంది, అది అవగానే తెస్తాను.
ఏంటి రేవతి, కాలు నొప్పులు అంటున్నావుగా, ఇంకా వేడి నీళ్ళేంటి? లక్షణంగా అమ్మాయితో కాలు నొక్కించుకోక.
అయ్యో కవితతోనా? వద్దులేండి, పాపం ఆ పిల్ల ఏమనుకుంటుందో ఏంటో.
అమ్మా కవిత, తను అలాగే అంటుంది కానీ కాస్త తన కాలు నొప్పులు తగ్గేలా కాలు పట్టు తల్లి.
అలాగే అంకుల్, కాళ్ళే కదా పడతాను, దాందేముంది అంకుల్.
ఇలా రాత్రి అవుతుంది. నాయనా గోపాల్.
అత్తయ్య గారు ఏంటి ఇంత రాత్రి వేళ వచ్చారు, ఏమైంది?
ఏం లేదు నాయనా గోపాల్, మీ మామయ్య గారికి కాస్త కడుపులో ఉబ్బరంగా ఉందంట. అలా కాస్త షాప్ వరకు వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని వస్తావా? ఇంట్లో ఎప్పుడు ఉండే గ్యాస్ట్రిక్ టాబ్లెట్లు అయిపోయి నాయనా, కాస్త ఆ షాప్ వరకు వెళ్ళి తెచ్చి నాయనా.
టైం పన్నెండు అవుతుంది ఆంటీ. ఈ టైంలో ట్యాబ్లెట్స్ అంటే షాప్స్ ఉండవేమో కదా ఆంటీ.
అది కూడా నిజమే. ఆ గోపాల్, మన ఇంటికి ఐదు కిలోమీటర్ దూరంలో ఒక మెడికల్ షాప్ ఉంది. ఆ మెడికల్ షాప్ అబ్బాయి నెంబర్ నా దగ్గర ఉంది బాబు. ఆ అబ్బాయి ఇల్లు కూడా ఆ పక్కనే ఎక్కడో ఉంటుంది. తనకి నేను కాల్ చేసి చెప్తాను, నువ్వు కాస్త అక్కడి వరకు వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తావా బాబు?
సరే ఆంటీ, మీరు కాల్ చేయండి, తెస్తాను.
గోపాల్, ఏమైంది?
ఏమైందా? అసలు మీ వాళ్లకు బుద్ధుందా కవిత?
గోపాల్, మాటలు సరిగ్గా రాని, అసలు ఏమైందో చెప్పు, ఎందుకు అంత చిరాకు పడుతున్నావు?
మీ నాన్నగారికి గ్యాస్ట్రిక్ ఉంటే నోరు అదుపులో పెట్టుకోవచ్చుగా. ఏది దొరికినా వద్దు అనకుండా తినడం, మళ్ళీ గ్యాస్ట్రిక్ నొప్పి అని ఇలా అర్ధరాత్రి లేపి ట్యాబ్లెట్స్ తెమ్మనడం. ఈ టైంలో ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి ట్యాబ్లెట్స్ తేవాలంట మీ నాన్నగారికి.
స్టాప్ it Gopal, వింటున్నా కదని మా నాన్నగారిని అన్ని మాట్లాడతావా? అయినా హెల్త్ బాగాలేక టాబ్లెట్స్ తీసుకురా అంటే అంత చిరాకు పడతావేంటి? అయినా మీ అమ్మగారు చెప్పే పనులన్నీ నేను చేయడం మానేశానా ఏంటి?
ఏంటి కవిత, మీ నాన్న అలా నన్ను విసిగిస్తున్నారు అంటే నువ్వేమో నేను మీ నాన్నని తిడుతున్నాను అంటావేంటి?
గోపాల్, ఎప్పుడు లేనిది ఎందుకు అంత కోప్పడుతున్నావు నా మీద? నువ్వు కోప్పడితే నా కోపం రాదా ఏంటి? ఇందాక మీ అమ్మగారు కాలు నొప్పులు అన్నారు, అమ్మ కాస్త నొక్కు అన్నారు, అలా అని నేను నొక్కడం మానేశానా ఏంటి?
ఏంటి కవిత, ఇందాకటి నుండి చూస్తున్నా నేను మీ నాన్నని అంటున్నా అని నువ్వు మా అమ్మని తిడుతున్నావు. చాలా మార్పులు వస్తున్నాయి కవిత నీలో.
ఆ మాట నేను అనాలి గోపాల్, నువ్వు ఇంతకు ముందులా లేవు, నువ్వు చాలా మారిపోయావు గోపాల్. ఒకప్పుడు నేను ఏం చెప్పినా కాదు అనేవాడివి కాదు, కానీ ఇప్పుడు నేను ఏ మాట చెప్పినా నీకు చిరగ్గానే అనిపిస్తోంది.
ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఇలా గోపాల్ కవిత మధ్య ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటాయి.
గోపాల్, మీ అమ్మా నాన్న కూడా ఏం మంచివాళ్ళు కాదు, నన్ను ఎప్పుడు ఏదో అంటూనే ఉంటారు. నిజం చెప్పాలంటే అసలు వాళ్ళకి నేను నచ్చలేదు. మీ అమ్మగారు అయితే ఎప్పుడు పనులు పనులు అని నన్ను టార్చర్ పెడుతున్నారు. మా అమ్మ నన్ను ఎంత ముద్దుగా చూసుకుందో తెలుసా? ఇప్పుడు చివరికి మీ వాళ్ళు నిన్ను కూడా మార్చేశారా?
ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడు నా మీద కోపం వస్తుంది.
ఆపు కవిత, మీ వాళ్ళేమీ అమాయకులు కారు. నేను ఎప్పుడు కనిపిస్తానా, నాతో ఎప్పుడు పనులు చేయించుకుందామా అని ఆలోచిస్తున్నారు. అసలు నువ్వు మా వాళ్ళని అంటావేంటి? వాళ్ళు ఎలాంటి వాళ్ళు నాకు తెలీదా? అసలు ఈ పందెం వల్ల నేను చాలా లాభపడ్డాను. ముప్పై రోజుల్లో మీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమవుతుంది. అసలు నిన్ను పెళ్లి చేసుకుంటే నీకు భర్తను అవుతానో లేదో కానీ మీ ఇంటికి జీతం లేని పనివాడిని మాత్రం అవుతాను.
ఓ అవునా? అలా అయితే నిన్నెవడు పెళ్లి చేసుకోమన్నాడు? నిజానికి ఆ మాట నేననాలి. నిన్ను పెళ్లి చేసుకుంటే జాబ్ మానేయాలి అన్నావు చూడు, అప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది నువ్వు నన్ను పెళ్లి చేసుకుని నీ ఇంటికి పని మనిషిని చేస్తున్నావని. చాలు ఇంకా గోపాల్, నేను ఇంకా నీతో బతకలేను. ఇంకా ఇక్కడితో ఆగిపోదాం Gopal, let's breakup.
Oh let's breakup, ఆ మాట నేను అనాలనుకున్నా. సరే విడిపోదాం.
దీంతో కవిత గోపాల్ వారి ఇంటికి వెళ్తారు.
అమ్మా నాన్న, మేము ఇంకా ఈ పెళ్లి వద్దు అనుకుంటున్నాం.
ఏంటిరా గోపాల్, ఏం మాట్లాడుతున్నారు?
అవును నాన్న, మా ఇద్దరికి అస్సలు సెట్ అవ్వదు. మీరన్నట్లే మేము కలిసి జీవించలేం.
అదేంటిరా గోపాల్, కలిసి బ్రతుకుతామనుకుని మా దగ్గరికి వచ్చి మా పెళ్లి చేయండి అన్నారు. ఇప్పుడేమో ఇరవై రోజులకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. అమ్మా కవిత, ఏమైంది తల్లి?
అంకుల్, మీ అబ్బాయి గారికి నేనంటే ఈ మధ్యన పడ్డం లేదు అంకుల్. నేను ఇలాంటి మనిషితో కలిసి జీవించలేను. అమ్మా నన్ను క్షమించమ్మా, మీ మాట కాదని ప్రేమ పెళ్లి అన్నాను. నాన్నగారు మీరు కూడా నన్ను క్షమించండి నాన్నగారు.
కవిత, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే మేం జీవించలేం విడిపోతాం అంటారేంటే?
అమ్మా అసలు ఏమైందంటే.
అలా జరిగిందంతా చెప్పసాగింది కవిత.
వదినా, నేను ఆ రోజే చెప్పాను కదా, వీరిద్దరిని మనం పెంచిన ముద్దు వల్ల మరీ గారాబంగా తయారయ్యారు.
అవును వదిన, మీరు ఆ రోజు చెప్పింది అక్షర సత్యం.
మేం విడిపోతున్నామని చెప్తుంటే మీరేంటమ్మా గారాబం చేశాం అందుకే విడిపోతున్నారు అంటున్నారు. మేమేం చిన్నపిల్లలమా? మాకు తెలీదా ఏం చెయ్యాలో ఏం నిర్ణయం తీసుకోవాలో అని?
తెలీదురా గోపాల్, నీకే కాదు ఈ జనరేషన్లో ముద్దుగా పెరిగిన ఏ ఒక్కరికి తెలీదు. మేము చేసిన తప్పేమైనా ఉందంటే మిమ్మల్ని ముద్దుగా పెంచడమే. మీకు కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచడమే. ముప్పై రోజులకే అంత కష్టం వచ్చిందా మీ ఇద్దరికి? మరి జీవితాంతం ఎలా జీవించాలనుకుంటున్నారు? అందుకే మేం ముందుగా ఈ ముప్పై రోజుల పందెం పెట్టాం.
ఇలా జరిగిందంతా చెప్పసాగాడు రామకృష్ణ.
అన్నయ్య గారు, పిల్లలిద్దరూ వాళ్ళకి వాళ్ళు ఇష్టపడ్డారు. మనం పెద్దవాళ్ళగా వాళ్ళిద్దరిని ఒకటి చేసేద్దాం అన్నయ్య గారు. వాళ్ళకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి? ఇటు మాకైనా అటు మీకైనా ఉన్నది వీళ్ళిద్దరే కదా అన్నయ్య గారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు అంటే మనకేం కావాలి ఇంకా?
వాళ్ళ సంతోషం కోసం పెళ్లి చేసిన ఇద్దరు జీవితం ఎలా ఉంటుందో అని భయంగా ఉంది. వీళ్ళు ఇద్దరూ ముద్దుగా పెరిగారు, అందుకే వాళ్ళు కలిసి ఉంటారనే నమ్మకం నాకు లేదు.
అదేంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? వాళ్ళకి మనం లేమా ఏంటి? అయినా వాళ్ళిద్దరూ వాళ్ళ ఇష్టానుసారమే కదా పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం వాళ్ళ ఇష్టాన్ని కాదు అన్నామంటే వాళ్ళు ఏమంటారు ఏంటో?
ఇలా చూడు చెల్లమ్మ, బావగారు అన్నట్లు వాళ్ళు ఇష్టంతో పెళ్లి చేయండి అంటున్నారు కానీ బాధ్యతగా జీవించగలరో లేదో. మనం ఉన్నన్ని రోజులు వారి మధ్య ఎన్ని ఎడబాట్లు వచ్చినా మనం ఆపుతాం, వారిని కలుపుతాం. అదే మనం లేని రోజున కష్టం వచ్చి విడిపోవాలి అనుకుంటే వారి భవిష్యత్ ఏమవుతుంది చెప్పు?
అయితే ఇప్పుడు ఏం చేద్దామండి?
వాళ్ళిద్దరికీ బాధ్యత తెలిస్తేనే ఎన్నటికీ విడిపోరు. బాధ్యత తెలిసిన రోజున బంధం గట్టిగా ఉంటుంది. అది వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి. అలా మేము నలుగురం అనుకునే మీకు ఈ పందెం పెట్టాం. ఈ ఇరవై రోజులు మీకు పెట్టిన ప్రతి పరీక్ష మీ భవిష్యత్తులో మీకు వచ్చే సమస్యలను కలిసి ఎదుర్కోవడానికే గాని మిమ్మల్ని బాధ పెట్టాలి అని కాదు.
ఇలా చూడమ్మా కవిత, ఆడపిల్ల ఎంత ఉద్యోగం చేసినా, తను ఎంత సంపాదించి తెచ్చినా పెళ్లి అనేది అయ్యాక తనకి కొన్ని బాధ్యతలంటూ ఉంటాయమ్మా. ఆడపిల్లగా పుట్టాక ఇంట్లో అందరి ఆకలి అవసరాలు అన్నీ తీర్చాకే ఉద్యోగం. అదే ఈ ముప్పై రోజుల్లో మీ అత్తగారు నీకు నేర్పించింది.
గోపాల్, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు అంటే తనకి భార్యను తెచ్చుకున్నట్టు కాదురా, తనకంటూ ఇంకో అమ్మని తెచ్చుకుంటున్నట్టు, అలాగే ఆ అమ్మాయికి ఒక తండ్రిని ఇస్తున్నట్టు. అలాంటి బాధ్యత చేపట్టాలి అంటే ఎన్నుంటాయో తెలుసా? ఇంట్లో ఎన్నో అవసరాలు ఉంటాయి. అర్ధరాత్రి ఉండదు, అపరాత్రి ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏ టైం అయినా లేవాల్సి ఉంటుంది, ఆ పని కోసం వెళ్లాల్సి ఉంటుంది. ఆడపిల్ల అర్ధరాత్రి తిరగలేదు కదా, అలాంటప్పుడు తనకి ఎలాంటి అవసరమైనా నువ్వే తీర్చాలి. వంద మాటలు ఎందుకురా, ఒక్క మాటలో చెప్పాలంటే ఒకరి ఇంటి నుండి నీ ఇంటికి నిన్ను నమ్ముకొచ్చిన ఆడపిల్ల నీకు భార్యగా కాదురా, నిన్ను కూతురుగా చూసుకోవాలి నువ్వు. ఒక్క రాత్రి నిన్ను నిద్ర లేపి మీ మామయ్య గారికి టాబ్లెట్స్ తెమ్మంటేనే నీకు అంత కోపం వచ్చింది. తన తండ్రిలో నువ్వు నీ తండ్రిని చూసుకోవాలి, తన అమ్మలో నువ్వు అమ్మని చూసుకోవాలి. అలాంటప్పుడే కదా వచ్చిన అమ్మాయి మమ్మల్ని వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటుంది. అదే కదరా ఇన్నాళ్ళు మీ అత్తయ్య బాధ్యత పేరుతో నిన్ను నేర్పింది. మగాడన్నాక ఎలాంటి బాధ్యత ఉండాలో ఈ ముప్పై రోజులు మీ అత్తయ్య గారు నీకు అదే నేర్పారు తప్ప ఆవిడికి నీ మీద ఎలాంటి కోపం లేదురా.
ఇలా చూడండి, భార్యాభర్తలంటే పెళ్లితో ఇద్దరు వ్యక్తులు ఒకటవడం కాదు. మీకు మిగిలిన జీవితాలు ఒకరి కోసం ఒకరు బ్రతకడం, ఒకరు లేని రోజు ఇంకొకరు ఉండలేము అన్నట్లు జీవించాలి. ఒక ఇంటికి ఆడపిల్ల రావడం అంటే తన పుట్టింటి నుండి ఇంకో పుట్టింటికి తన మిగిలిన జీవితాన్ని తన తోడుతో బ్రతకడానికి రావడం. కేవలం ఇరవై రోజులు మీరు ఒకరి ఇంటిలో ఇంకొకరు ఉండలేకుంటే జీవితాంతం ఎలా ఒకే ఇంట్లో ఉంటారు?
నన్ను క్షమించండి నాన్న, మేము ఎంత తప్పు చేశామో మాకు అర్థమైంది.
అవును, మీరు చెప్పినట్లే మేమిద్దరం పంతానికి పోయాం. మా అమ్మని అన్నారు, మా నాన్నని అన్నారు అనుకుంటూ మేం ప్రేమించుకున్నామనే విషయాన్ని కూడా మర్చిపోయి విడిపోవాలి అనుకున్నాం. కానీ మా ఇద్దరికి ఉండే అమ్మా నాన్నలు మీరేనని గమనించలేకపోయాం. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఇంకో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాననే విషయాన్ని గమనించలేకపోయాను. నన్ను మీ ఇద్దరు క్షమించండి ఆంటీ. అంకుల్, మీరు కూడా నన్ను క్షమించండి. తెలిసి తెలియక తప్పు చేశాను. ఇంకెప్పుడు అలా బిహేవ్ చేయను అంకుల్.
ఇంకా అంకుల్ అంటే ఏంటి తల్లి, అత్తయ్య గారు మామయ్య గారు అని పిలువు చక్కగా. ఇంతకీ పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు పెట్టించుకుందాం అన్నయ్య గారు?
మగ పెళ్లి వాళ్ళు మీ ఇష్టం చెల్లమ్మా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.